మిత్రమా, చాలా మంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి నువ్వన్నా వాళ్ళకి చెప్పు. ఫ్రెండ్స్, మా ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అనగనగా ఒక కుక్కపిల్ల చాలా దాహంతో నీళ్ళ కోసం తిరుగుతూ ఉంది. అప్పుడే దానికి ఒక చెట్టు కింద పిచ్చుక కనిపించింది. వెంటనే ఆ పిచ్చుక దగ్గరకు వెళ్ళింది కుక్కపిల్ల. పిచ్చుకతో ఇలా అనింది కుక్కపిల్ల.
పిచ్చుక మిత్రమా, నాకు చాలా దాహంగా ఉంది. నీళ్ళ కోసం చాలా చోట్ల తిరిగాను, కానీ నాకు ఎక్కడా నీళ్లు కనిపించలేదు.
దానికి పిచ్చుక ఇలా అనింది.
నిన్ను చూస్తుంటే చాలా దాహంగా ఉన్నట్టున్నావు మిత్రమా.
నీ దగ్గర తాగడానికి నీళ్లు ఉన్నాయా? ఉంటే ఇస్తావా? తాగుతాను.
నా దగ్గర లేవు. కావాలంటే నీకు నీళ్లు ఉండే చోటు చెప్తాను.
నీళ్లు లభించే చోటేదో దయచేసి నాకు చెప్పు మిత్రమా.
నీవు ఎదురుగా ఉన్న చెట్టు దగ్గరికి వెళ్తే నీకు నది కనిపిస్తుంది. అక్కడ వెళ్ళి నీ దాహాన్ని తీర్చుకో.
అంది పిచ్చుక. కుక్కపిల్ల వెంటనే అక్కడి నుండి పరిగెత్తింది. కుక్కపిల్ల నది దగ్గరికి వెళ్ళి నదిలోని నీరు తాగింది. తన దాహాన్ని తీర్చుకుంది. అప్పుడు వెంటనే కుక్కపిల్ల తన దాహాన్ని తీర్చినందుకు ఆ నదికి ధన్యవాదాలు చెప్పింది. తన దాహాన్ని తీర్చుకున్నాక కుక్కపిల్ల వెంటనే పిచ్చుక దగ్గరకు వెళ్ళింది.
నాకు నది ఉండే చోటు చెప్పి నా దాహాన్ని తీర్చినందుకు నీకు ధన్యవాదాలు మిత్రమా.
నాదేముంది మిత్రమా, నీకు నీళ్లు ఉండే చోటును చెప్పాను. ఈ మాత్రం దానికి నాకు కృతజ్ఞతలు చెప్పవలసిన అవసరం లేదు మిత్రమా. మనిద్దరం మంచి స్నేహితులం కదా. ఒకరికొకరు సహాయం చేసుకోవడంలో తప్పేముంది?
పిచ్చుక వల్ల కుక్కపిల్ల దాహం తీరింది.